Gummadidala లో 8 గ్రామాలకు ఎన్నికలు జరిగితే 4 గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ తన పట్టును సాధించుకోగలిగింది. నిజంగా మండలంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, బలమైన ప్రతిపక్షం మేమే అని చెప్పి గుమ్మడిదల మండల బీఆర్ఎస్ నాయకులు మరోసారి నిరూపించుకోగలిగారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు బలపరిచిన అభ్యర్థులు 3 గ్రామ పంచాయతీల్లో, మేజర్ గ్రామ పంచాయతీల్లో విజయం సాధించారు. నల్లవల్లి ఇది కూడా ఒక మేజర్ గ్రామ పంచాయతీ అనుకోవచ్చు. ఇది ఉద్యమాలకు పురిటిగడ్డగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ డంప్ యార్డ్ ఉద్యమం అనేది గతంలో ఏ రకంగా సాగిందో కూడా మనం చూసి ఉన్నాం. నల్లవల్లిలో అనూహ్యంగా టీం ఎన్ఎంఆర్ నుంచి, అంటే నీలం మధు టీం నుంచి నిలబడిన సర్పంచ్ అభ్యర్థి కొరివి రాణి సురేష్, వీళ్ళు 19 ఓట్ల తేడాతో సర్పంచ్గా బయటపడటం జరిగింది. నీలం మధు గతంలో ఆ గ్రామానికి చాలా సేవలు అందించారు. ఈవెన్ డంప్ యార్డ్ ఉద్యమం జరిగినప్పుడు ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి చనిపోయాడని చెప్పి మనం కూడా నీలం మధు గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన కూడా ఒక మంచి అమౌంట్ని ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు, వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం చేశారు. బహుశా ఈ పరిణామాలన్నింటినీ అక్కడ అభ్యర్థిగా ఉన్న సురేష్ ఇంటింటి ప్రచారంలో చెప్పుకోగలిగారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సురేష్ ఇంకో ప్రచారాన్ని కూడా లేవనెత్తారు తన ఎన్నికల ప్రచారంలో. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే, నీలం మదన్న చేసిన సేవలను గుర్తుంచుకొని ఈ ప్రజలు నాకు అవకాశం ఇస్తే నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గానే కొనసాగుతాను, ఖచ్చితంగా కాటా సీనన్న నీలం మధు గార్ల నాయకత్వంలోనే ముందుకు వెళ్తానని చెప్పి ఆయన ప్రచారం చేసుకోగలిగారు. ఈ నేపథ్యంలోనే నల్లవల్లి ఓటర్లు సురేష్ వైపు నిలవటంతో ఆయన కూడా బయటపడ్డాడు. సో ఈ పరిణామాలన్నీ గమనిస్తే 4 బీఆర్ఎస్ గెలిచినట్టు, 4 కాంగ్రెస్ గెలిచినట్టు.